హలో అందరికీ, ఈ వీడియో వచ్చేసి మేము తిరుమలకి వెళ్ళే ముందు రోజు వీడియో. మేము తిరుమలకి వెళ్ళే ముందు రోజు అయితే దేవుని గుడి మొత్తం ఈ విధంగా ఉంటుంది కదా, మొత్తం నీట్గా క్లీన్ చేసుకొని ఈ విధంగా అరేంజ్ చేసుకుంటానండి. అన్నీ నీట్గా వాష్ చేసి కింద బండలు అంతా తుడిచేసి నీట్గా గిన్నెలు దేవుడి సామాన్ మొత్తం కడిగి పెట్టేస్తాను. అన్నీ వాష్ చేసుకున్న తర్వాత దీపం కూడా పెట్టేసిన తర్వాత నేను ముడుపు కట్టుకుంటాను. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో అయితే ముడుపు కట్టుకుంటారు. నేనైతే చాలా సింపుల్గా నాకు తెలిసిన పద్ధతిలో ఇలా చేసుకుంటానండి తిరుమలకి వెళ్ళే ముందు రోజు. ఇవి వచ్చేసి పసుపు నీళ్ళండి. ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని నేనైతే ముడుపు కోసం పసుపు గుడ్డ కాకుండా ఇలా తెల్లగుడ్డని వాడుకుంటానండి. ఇలా చేయడం వల్ల చాలా మంచిది అంటారు, అందుకోసం నేను ఇదే పాటిస్తాను. జాకెట్ పీస్ కానివ్వండి, లేదంటే ఏదైనా వైట్ క్లాత్ ఏదైనా కూడా, టవల్ కానీ కర్చీఫ్ కానీ ఏదైనా కూడా కొత్తది అయి ఉండాలి అది. ఈ పసుపు నీళ్ళల్లో బాగా ఒక నిమిషం పాటు ఉంచి పిండేసామంటే ఇలా వస్తుంది. బాగా ఆరబెట్టేస్తే నీట్గా ఆరిపోతుందండి. నీడలో ఆరబెట్టుకుంటే మనకి పసుపు అనేది షేడ్ అవ్వకుండా బాగా అలాగే ఉంటుంది. డైరెక్ట్ బండపైన కాకుండా ఈ విధంగా ఒకటి ఏదైనా క్లాత్ లాంటిదో లేకపోతే ఏదైనా ఒత్తుకు వేసుకుని దానిపైన ఈ క్లాత్ని పెట్టేసి పసుపు క్లాత్ని అన్నీ వేసుకుంటాను. ఇందులో వచ్చేసి పసుపు, కుంకుమ, అలాగే ఏడు యాలకలు, ఏడు లవంగాలు, ఒక చిన్న తులసి కొమ్మ. వెంకటేశ్వర స్వామికి తులసి కొమ్మ అంటే చాలా ఇష్టం అని చెప్తారు కదా, అందుకని చిన్న కొమ్మను కూడా తులసి కొమ్మ పెట్టేసుకున్నాను. తర్వాత ఏడు ఎండు ఖర్జూరాలను వేసుకున్నానండి. ఈ ముడుపులో ముఖ్యమైనది వచ్చేసి డబ్బులండి. డబ్బులు వచ్చేసి పదకొండు రూపాయలు కానీ, యాభై నాలుగు రూపాయలు కానీ, ఇరవై ఒక్క రూపాయి కానీ అలా ఎంతైనా పెట్టుకుంటారు. నేనైతే నూట పదహారులు పెట్టుకుంటున్నా. మన స్తోమతని బట్టి మనం పెట్టుకోవచ్చు ఎంతైనా. తర్వాత ఇందులో కొంచెం పచ్చకర్పూరం పౌడరు, అలాగే కొంచెం జవాదు పౌడరు, అలాగే కొన్ని పసుపు రంగు అక్షింతలు వేసుకున్నానండి. వీటన్నిటిని ఈ విధంగా ముడుపు కట్టుకుంటూ ఉంటాం కదా, ఆ టైంలో గోవిందనామాలు చదువుకుంటూ దేవుణ్ణి తలుచుకుంటూ మనం ముడుపు కట్టుకోవాలండి. మనం ఏదైనా ఒక కోరికని కోరుకొని దేవునికి చెప్పుకొని మనం ఈ విధంగా ముడుపు కట్టుకున్నామంటే జరుగుతుంది అన్న ఒక నమ్మకం అయితే ఉందండి. తర్వాత ముడుపు పైన కూడా ఈ విధంగా చిన్న చిన్న బొట్లు కానీ లేకపోతే దేవుని నామాలు కానీ వేసుకోవాలండి. దీన్ని మనం మూడు రోజుల నుంచి వన్ ఇయర్ లోపు ఎప్పుడైనా వేసుకోవచ్చండి దేవుని హుండీలో. మనం పూజ చేస్తూ ఉంటాం కదా రోజు మార్నింగ్, ఆ టైంలో కొంచెం ధూపం పెడితే సరిపోతుంది. ప్రత్యేకమైన పూజలు అయితే ఏం అవసరం లేదు. ఇదే విధంగా మనం పటం వెనకాలైనా దేవుడి దగ్గర పాదాల దగ్గర అయినా కూడా వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర అయినా పెట్టుకోవచ్చు. మనం బట్టలు పెట్టుకునే బీరువాలో అయినా పెట్టుకోవచ్చండి. కానీ డేట్ అయినప్పుడు అలాంటి టైంలో మాత్రం అసలు తగలకూడదు, ఆ సైడ్ కూడా పోకూడదు, ఆ గాలి కూడా తగలకూడదు అంటారు. నేనైతే తిరుమలకి వెళ్ళే ముందు రోజు చేసుకుంటానండి. మేము తిరుమలకి వెళ్ళిన తర్వాత హుండీలో వేసేసుకుంటాను. అదే మనం మూడు నెలలు అలా ఇంట్లో పెట్టుకొని తర్వాత వేసేలాగైతే హుండీలో ముడుపుతో పాటు కొంత డబ్బునైతే వడ్డీలాగా మనకి తోచినంత ఎంత స్తోమతకి వీలైతే అంత హుండీలో వేసినట్లయితే చాలా మంచిదండి. వీడియో కూడా నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.